Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి హీరో HF deluxe బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. బండి అంతా చాలా క్వాలిటీగా ఉందండి, ఫుల్ క్వాలిటీ ఉంది, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. ఒకసారి నీట్గా చూపిస్తాను చూడండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి two thousand twenty one model అండి, బిఎస్ సిక్స్ బండి. దీని ఫ్రంట్ టైర్ విషయానికి వచ్చేసరికి థర్టీ పర్సెంటేజ్ ఉందండి. ఫ్రంట్ టైర్ థర్టీ పర్సెంటేజ్ ఉందండి. బండితోటి వచ్చిన టైర్ అండి ఇది. సైడ్ ప్రొఫైల్ కానీ ఎక్కడ ఏం డ్యామేజ్లు కానీ స్క్రాచెస్ కానీ అట్లా ఏం లేవండి. ఫుల్ క్వాలిటీ ఉన్న బండి, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. స్పాట్లో నేమ్ ట్రాన్స్ఫర్ అయితే అయిపోద్దండి. సెల్లార్ టోకెన్ కూడా రెడీగా ఉంది. ఈ బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. స్పాట్లో నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అవుద్ది. అలాగే మీ దగ్గర ఏదైనా బండి ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి చార్జెస్ ఏమి ఉండవు. దీని బ్యాక్ టైర్ విషయానికి వచ్చేసరికి ఎయిటీ పర్సెంటేజ్ ఉందండి, కొత్త టైరే, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. దీని చైన్స్ పాకెట్స్ కానీ ఇంజిన్ పరంగా కానీ ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదండి. కలర్ డ్యామేజ్ అవ్వడం కానీ, తుప్పు పట్టడం కానీ, యాక్సిడెంట్ అయిన బండి కానీ, బండి పడటం కానీ అట్లాగే ఏం జరగలేదండి. బాగా నీట్గా ఉందండి బండి. Two thousand twenty one B S six అండి. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి సిక్స్టీ టూ థౌజండ్ పడుద్దండి, అరవై రెండు వేలు పడుద్ది. Little bit negotiable. వచ్చి చూసి బండి బాగుంటే తీసుకో, బేరం మాట్లాడుకొని తీసుకోవచ్చండి. ఇలాగే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ ఇస్తామండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ ఉన్న వాళ్ళు ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. ఈ బండి రీడింగ్ విషయానికి వచ్చేసరికి ముప్పై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్ అండి, మార్చిన రీడింగ్ ఏం కాదు. Please subscribe.